ఉద్యోగులు, ప్రయాణికుల సహకారంతో ప్రజా రవాణా సంస్థను బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నల్లగొండ రీజనల్ మేనేజర్ జానిరెడ్డి తెలిపారు. అలాగే ఆర్టీసీ ఉద్యోగుల, కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తామని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నల్లగొండ రీజనల్ మేనేజర్గా బాధ్యతలు స్వీకరించిన జానిరెడ్డి ఐబీసీతో మాట్లాడుతూ నిజామాబాద్ నుండి బదిలీపై ఆర్టీసీ నల్లగొండ రీజనల్ మేనేజర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగిందని చెప్పారు. గతంలో మిర్యాలగూడ డీఎంగా మూడు సంవత్సరాలు పనిచేయడంతో పాటు డిప్యూటీ చీఫ్ మెకానికల్ ఇంజనీర్గా నల్గొండలో సైతం పనిచేయడం జరిగిందని చెప్పారు. రానున్న రోజులలో ఉద్యోగులు, ప్రయాణికుల సహకారంతో ప్రజా రవాణా సంస్థను బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తానని, అలాగే ఆర్టీసీ ఉద్యోగుల, కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తానని చెప్పారు. డిమాండ్ ఉన్న రూట్లలో బస్సుల సంఖ్య పెంచడంతో పాటు అవకాశం ఉన్న వద్ద కొత్త రూట్లలో బస్సులను నడుపుతామని చెప్పారు. శుభకార్యాలకు బస్సుల బుకింగ్పై రేట్లు తగ్గించడం జరిగిందని, అరుణాచలానికి ప్రత్యేక బస్సులను నడపడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. నేను నల్గొండ జిల్లా రీజనల్ మేనేజర్గా ఈ నెల డిసెంబర్ రెండవ తారీఖున ఛార్జ్ తీసుకోవడం జరిగింది. నేను నిజామాబాద్ జిల్లా నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ పైన రావటం జరిగింది. నేను గతంలో కూడా నల్గొండ జిల్లాలో మిర్యాలగూడలో డిపో మేనేజర్గా మూడు సంవత్సరాలు, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మెకానికల్ ఇంజనీర్గా ఇంజనీరింగ్ ఇంజనీర్గా కూడా గతంలో నల్గొండలో పనిచేయటం జరిగింది. సో మరి ఈ సందర్భంగా ఇక్కడ మళ్ళీ ప్రజలకు సేవ చేసే అవకాశం వచ్చింది. ఇక్కడ మరి రానున్న రోజుల్లో ప్రజా రవాణా సంస్థ అయినటువంటి టీజీఎస్ఆర్టీసీని మరి మా ఎంప్లాయీస్ కోఆపరేషన్ తీసుకుంటూ ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా మెరుగైన సేవలు అందించే దిశలో బస్ స్టేషన్లలో ప్యాసింజర్ ఎమ్యూనిటీస్ కానీ, ఏదైతే మనకు డిమాండ్ని బట్టి మెయిన్ రూట్స్లలో బాగా ప్యాటర్నేజ్ ఉన్న రూట్లలో బస్సుల సంఖ్య పెంచడం కానీ, లేదంటే అవకాశం ఉన్న దగ్గర మరి కొత్త రూట్స్ కూడా అవకాశం ఉన్న దగ్గర మనకు డిమాండ్ ఉన్న దగ్గర పెంచే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం కొంత డ్రైవర్స్ షార్టేజ్ ఉండడం మూలంగా రిప్రజెంటేషన్స్ చాలా ఉన్నాయి కానీ పూర్తి స్థాయిలో మేము అవి వాటిని సాల్వ్ చేయలేకపోతా ఉన్నాం. సో మరి ఇప్పుడు మ్యా మ్యారేజ్ స్పెషల్స్ వీటికి రేట్స్ తగ్గించడం జరిగింది. సుమారుగా ట్వంటీ పర్సెంట్ గతం కంటే ఇప్పుడు తగ్గించడం జరిగింది. అందరూ కూడా ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనం అరుణాచలానికి కూడా ప్రత్యేకంగా బస్సులు తిప్పుతూ ఉన్నాం ప్రతి పౌర్ణమికి. సో ఎవరైనా భక్తులుంటే కూడా మరి వారు ఈ సద సదవకాశాన్ని వినియోగించుకోవచ్చు. మనము మరి రానున్న రోజుల్లో ఈ నల్గొండ జిల్లాకు కూడా ఎలక్ట్రిక్ బస్సులు రాబోతూ ఉన్నాయి. సో ముఖ్యంగా నల్గొండ సూర్యాపేట బేస్డ్గా మనము ఎలక్ట్రికల్ ఛార్జింగ్ పాయింట్స్ పెట్టి మనము బస్సెస్ మనం ఆపరేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. వాటికి ఇంకా కొంత టైం పట్టొచ్చు, త్రీ ఫోర్ మంత్స్. అదే ప్లాన్ మనకి ఇక్కడ మన నల్గొండ నుంచి మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం. మరి అందరికి కూడా తప్పకుండా మా సిబ్బందిని అందరినీ కూడా మేము ఒక టీం లాగా పనిచేస్తూ మెరుగైన సేవలు అందించేదానికి ప్రయత్నం చేస్తాం. మాకు అంటే మా కార్పొరేషన్లో చాలా అవార్డ్స్, రివార్డ్స్ స్కీమ్స్ ఉన్నాయి మోటివేషన్ చేసేదానికి. కార్మికులు అందరినీ కూడా మేము మరి వాళ్ళ అభివృద్ధి కూడా ముఖ్యమే. ఇక్కడ మా దగ్గర గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. సంవత్సరానికి ఒకసారి ఆల్ ఎంప్లాయీస్కి కూడా మరి కొన్ని ఆరోగ్యపరంగా కొన్ని రకాల టెస్టులు చేసి వాటన్నిటిని కూడా మన రికార్డ్స్ మనం సిస్టంలో పెట్టి ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మనకు ఎవ్రీ మంత్ రివార్డ్స్ ఇవ్వటం, క్యాష్ అవార్డ్స్ ఇవ్వటము, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ సేఫ్టీ మీద డ్రైవర్స్కి, ఎర్నింగ్స్ మీద డ్రైవర్స్, టిమ్స్ టిమ్స్ డ్రైవర్స్కి, కండక్టర్స్కి, ఆయిల్ సేవింగ్ మీద కూడా డ్రైవర్లకి, ఈ విధంగా మరి చాలా మోటివేషను, ఇన్సెంటివ్ స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా చాలా మోటివేట్ అవుతూ మరి మహాలక్ష్మి స్కీమ్ పెట్టిన తర్వాత కూడా ఓవర్లోడ్ ఉన్నప్పటికీ కూడా చాలామంది చాలా పేషెంట్గా, ఓపికగా పబ్లిక్ని వారి వారి గమ్యాలకు చేర్చడం జరుగుతూ ఉంది. మహాలక్ష్మి తోటి బాగా మనకంటే గతంలో seventy seventy five percent O R వచ్చేది, ఇప్పుడు మనకు almost ninety five to hundred percent O R రావటం జరుగుతుంది. సో డెఫినెట్గా రానున్న రోజుల్లో ఇంకా మంచి డెవలప్మెంట్ చేసే ప్రయత్నం చేస్తాం.